Hello hi, Rayalpeta మునీశ్వర కొండ దేవాలయానికి పోతూ ఉన్నాం మేము. చుట్టూ అందమైన ప్రదేశాలు ఉన్నాయి. మునీశ్వర కొండకు ఎక్కడానికి వీలుగా, శ్రమ లేకుండా ఎక్కడానికి, సులువుగా, అతి సులువుగా ఎక్కడానికి కట్టబడుతున్న మెట్లు. ఇది రాతి మీదనే చెక్కబడుతున్నాయి, మలసబడుతుంది. ఈ మెట్లు అయితే ఇంకా జరుగుతుంది. ఇప్పుడిప్పుడే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. శివదర్శనం ఎవరికి అంత సులువుగా దర్శనం కాదంట. అత్యంత వ్యయ ప్రయాసాలకు వచ్చి కష్ట నష్టాలు భరించి మెట్లు గిరులు ఎక్కి చేరుకుంటేనే శివయ్య దర్శనం బాగా కనిపిస్తుందంట. శివయ్య కనుకరిస్తాడని పురాణాలు చెబుతున్న ఇతిహాసం. ఇదిగో అందంగా చెక్కబడిన మునీశ్వర కొండ దారికి చెక్కబడిన మెట్లు. మేమైతే ఆధ్యాత్మిక పుస్తక రచయిత శ్రీ మునిరత్నం రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయనతో కలిసి ఈ గుట్ట మీదకి రావడం జరిగింది. మునీశ్వర కొండను చేరుకోవడానికి దాదాపు సగం దూరం వచ్చాం. ఇంకా దాదాపుగా 200-300 మెట్లు ఉన్నట్టుంది. సమయం 11:30 కావస్తుంది. మంచి ఎండలో వెళ్తున్నాం. చూద్దాం. ఈ గుట్ట మీద నుంచి చూస్తే చుట్టూ జలకళ సంతరించుకున్న అందమైన చెరువులు, పచ్చదనంతో నిండిన గుట్టలు, కొండలు, పచ్చిక బయళ్ళు అందంగా కనిపిస్తున్నాయి. వర్షాకాలం కావడంతో చెరువులన్నీ నిండుగా జలంతో నిండి ఉన్నాయి. చెరువులన్నీ జలకళ సంతరించుకొని ఉన్నాయి.
ఇక్కడైతే చిన్న ధ్వజస్తంభం, అతి పురాతనమైన ఆలయం ఒకటి కనిపిస్తుంది. బహుశా ఇదేనేమో మునీశ్వర కొండ. ఇది రాములవారి టెంపుల్ అంట, ఇక్కడ పంతులు గారు చెప్తున్నారు. ఇంత కొండపైన మొదటగా దర్శనం ఇచ్చేది రాములవారు. మునీశ్వర కొండ ట్రెక్కింగ్ స్వామి దర్శనానికి వెళ్తున్నాం. దాదాపు ఇంకంతా మెట్లన్నీ ఇలాగ ఉన్నాయి. కానీ శివానుగ్రహం కోసం అయితే శ్రమించాలి, తప్పదు. చెమట ఓడిస్తే కానీ శివయ్య దర్శనం కలగదంట. కొన్ని బంధాలు, అనుబంధాలు, భగవద్ దర్శనం, భగవంతుని కృప కటాక్షాలు కలగాలంటే కొంత శ్రమ పడక తప్పదంట. శ్రమ పడితే కానీ ఏది దక్కదు. అలాగే శివయ్య దర్శనం కూడా. కొండవాగులు, రాళ్ల సందుల మధ్య వెళ్తున్నాం.
శివ విగ్రహానికి దగ్గరగా వచ్చినట్టున్నా, దగ్గరికే వెళ్తున్నా. మునీశ్వర స్వామి ఇక్కడే దర్శనమిస్తారు కాబోలు. దగ్గరికి వచ్చాం. ఇదిగో మునీశ్వర ఆలయం ఈ గుండె కిందనే ఉంది. ఈ ఎత్తైన కొండ ప్రదేశంలో ఒక గుండె కింద చల్లని వాతావరణం, చల్లగా నీడనిస్తున్న గుండు. ఇక్కడేదో మెట్లు ఉన్నాయి, ఇది ఎక్కడికి వెళ్తుందో తెలియదు. మరి ఇక్కడ ఏదుందో ఒకసారి చూసొద్దాం. ఇది అటు తిరిగి ఇటు తిరిగి ఇక్కడ శివాలయం దగ్గరికే వస్తుంది దారి. ఇక్కడ అభివృద్ధి పనులకైతే పునాదులు వేస్తున్నట్టుంది. మునీశ్వరుని కొండకైతే వచ్చాం. ఇది కనిపిస్తున్నది మునీశ్వర స్వామి దేవాలయం, మునీశ్వర కొండ. ఈ దేవస్థానం అయితే మాత్రం చాలా పురాతనమైనదని చెప్తున్నారు. పురాతనమైనది, పవిత్రమైనది, కోరికలు తీర్చే కొంగు బంగారమై శివయ్య ఇక్కడ కొలువు తీరారని చెప్తారు. మునీశ్వర కొండగా పేరొందిన ఈ కొండ చుట్టూ అందమైన ప్రదేశాలు గుట్ట మీద నుంచి కనువిందు చేస్తున్నాయి. కనిపించేదే మునీశ్వర స్వామి కొండ, మునీశ్వర దేవాలయం. ఈ పెద్ద రాతిపై నిర్మించిన దీపస్తూపం కార్తీక మాసంలో దీపం వెలిగిస్తారంట. అందమైన దీపస్తూపం. మునీశ్వర కొండ దేవాలయంకి అయితే వచ్చేసాం. మొత్తానికైతే మునీశ్వర స్వామిని చేరుకున్నాం.
లలితాఖండ దీపస్తూపం. ఇక్కడైతే వినాయక స్వామి, మునీశ్వర స్వామి అమ్మవారితో కలిసి ఉన్నాయి. గణపతి దేవాలయం. అగ్గారు స్వాములు. మునీశ్వర స్వామి కోనేరుగా చెప్పుకుంటున్న నీటి కుంట. ఇది సహజ సిద్ధ జలాశయం, నీటి జలాశయం. ఇంత ఎత్తైన కొండ మీద ఇంత అద్భుతమైన జలాశయం. ఇందులో చేపల సందళ్ళు. చేప పిల్లలు, చేప పిల్లలు. మునీశ్వర స్వామి. నందీశ్వరుడు.
సిమెంట్ అంగడి. ఓకే, ఓకే. ఎవరు ఎక్కడ మీరు? హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రాహ్మణే నమః. ఓం శతమానం భవతి శతాయుష పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిరస్తు శాంతిరేవ శాంతిరస్తు. నా తీయకూడదు, నా ఎక్కువ.
అర్చన చేస్తాం.
ఓం సర్వమంగళమాత వర్షే భరత ఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలే నైరుతి ప్రదేశే అశ్వినో వర్తమానే న వ్యవహారిక చంద్రమాన షష్ఠి సంవత్సరానాం మధ్యే విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసే శుక్లపక్షే శుభతిథౌ శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్మాకం మమ గోత్రం చక్ర నమః.
చక్రరాయలు.
అష్టమా గ్రంథే పూజయామి ఓం త్రయంబకాయ నమః. నవమా గ్రంథే పూజయామి ఓం నీలలోహితాయ నమః. దశమా గ్రంథే పూజయామి ఓం హరాయ నమః. ఏకాదశ గంధం పూజయామి ఓం స్మరహరాయ నమః. ద్వాదశ గంధం పూజయామి ఓం శంభవే నమః. చతుర్థ గ్రంథే పూజయామి ఓం శ్రీకంఠాయ నమః. ఏకవింశతి గ్రంథే పూజయామి నీలకంఠాయ నమః. వింశతి గ్రంథే పూజయామి మృత్యుంజయాయ నమః. ఏకవింశతి గ్రంథే పూజయామి మునీశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళ పుష్పాణి సమర్పయామి. ఓం హ్రీం ప్రతిగృహీతం శ్రీ మహాగణపతయ నమః. మహాగణపతి పూజాం కరిష్యామి. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రాహ్మణే నమః. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపాయ అగ్రతో శివరూపాయ ఏకబిల్వం శివార్పణం. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రాహ్మణే నమః. హర హర మహాదేవ విశ్వశ్యామల వల్లభ శివశంకర సర్వాత్మికం నీలకంఠాయ నమస్తుభ్యో నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్తానాం సుఖినో భవంతు. తత్వ దిగ్విజయ ప్రాప్తిరస్తు. ధర్మం దిగ్విజయ.
కార్తీక మాసం సోమవారం కావడంతో దీపారాధన చేసిన భక్తులు.
విద్యాప్రకాశ్ దగ్గర మేము శిష్యులు.
Okay, okay. పెద్ద పంజాని మండలం, రాయలపేట పోస్ట్, నాగిరెడ్డిపల్లి పంచాయతీ, సూరకుంట్ల గ్రామం వెలిసిన శ్రీ మునీశ్వర స్వామి టెంపుల్, మునీశ్వర స్వామి కొండ. ఇక్కడ ప్రసిద్ధమైనది మునీశ్వర స్వామి స్వయంభూ. ముందేవర్లు చేసుకునే వాళ్ళు చాలా ఫేమస్గా వస్తారు. ఇక్కడ ప్రతి ఆదివారం, సోమవారం, బేస్తవారం ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. ట్రస్ట్ తరపున, నాగిరెడ్డిపల్లి పంచాయతీ ట్రస్ట్ తరపున ట్రస్ట్ ఉంది. ట్రస్ట్ తరపున పూజలు జరుగుతూ ఉంటాయి. మాకు మెయిన్ ఆడి కృత్తిక. ఆడి కృత్తిక ప్రతి సంవత్సరం ఆడి కృత్తిక 5 రోజులు ఇక్కడ దేవుని మెరవని ఉంటుంది. ఇక్కడే అన్నదానాలు ఉంటాయి. ప్రత్యేకంగా నైట్ వీధి నాటకాలు, డ్రామాలు కానీ, లేదా వేరే ఏదైనా చెక్క భజనలు, కోలాటం ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ స్వామి స్వయంభు కాబట్టి ముందు గుహగా ఉండింది. ఇప్పుడు స్వామిని అట్లా చూపించండి. గుహగా ఉండింది. ఇప్పుడు ఆ తర్వాత మా పెద్దోళ్ళు పూర్వీకుల కాలం నుంచి కొంచెమే పెద్ద ఇది చేసి తీసి లోపలంతా కట్ చేసి బండని ఓపెన్ చేస్తే లోపల స్వామి ఒక 20 మంది కూర్చుండే మారి గుహ తయారైంది. ఇది కొన్ని వందల సంవత్సరాలుగా వీరబ్రహ్మేంద్ర స్వామి పూజ చేసుకొని పోయిండే చరిత్ర ఇక్కడ ఉండాది కాబట్టి ఇక్కడ మా విశ్వబ్రాహ్మణులే అర్చకులు. ఆ కాలం నుంచి కూడా మా విశ్వబ్రాహ్మణులే, మా వంశస్థులే పూజలు జరుగుతూ ఉన్నాయి. ఇది ప్రత్యేకంగా అంటే ముందావర్లకు ఫేమస్ మునీశ్వర స్వామి టెంపుల్.
ఆదివారం.